Alopecia Areata పేనుకొరుకుడు అంటే ఉన్నట్టుండి తలమీద వెంట్రుకలు కొద్దిపాటి ప్రాంతంలో రాలిపోయి చర్మం కనిపిస్తూ ఉంటుంది. ఇది అలర్జీ వల్ల వస్తుందని వైద్యుల అభిప్రాయం. ఈ అలర్జీ తగ్గగానే మళ్లీ తిరిగి వెంట్రుకలు వస్తాయి. దీన్నే పేనుకొరుకుడు అంటారు. అయితే చాలామంది పేనుకొరుకుడు కారణంగా బట్టతల మాదిరిగా అవుతుందేమో అని అపోహపడుతుంటారు. గుండ్రని నిర్ణీత స్థలంలో వెంట్రుకలు పూర్తిగా పోయి నున్నపడడాన్ని పేనుకొరుకుడు అని పిలుస్తారు. దీన్ని వైద్య పరిభాషలో అలోపేషియం ఏరిమేటా అని పిలుస్తారు. ఈ పేనుకొరుకుడు జనాభాలోని 2% మందిలో కనబడుతుంది. కారణాలు: ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసార్డర్. అంటే వెంట్రుకలకి వ్యతిరేకంగా వాటిలోనే యాంటీబాడీస్ తయారై అక్కడక్కడా వెంట్రుకలు లేకుండా చేస్తుంది. మానసిక ఆందోళన, థైరాయిడ్, డయాబెటిస్, బీపీ లాంటి సమస్యలు ఉన్నవాళ్లలో ఎక్కువగా చూస్తుంటాం. ఈ జబ్బు ఉన్నవాళ్ల గోళ్లమీద గీతలు, గుంటలు ఉంటాయి. ఆడా మగా అనే తేడా లేకుండా, వయసుతో నిమిత్తం లేకుండా పేనుకొరుకుడు వస్తుంది. చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా 20 సంవత్సరాల వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. వంశపారంపర్యంగా కూడా వస్తుంది. అయితే ఇది అంటువ్యాధి మాత్రం కాదు. 60 సంవత్సరాలు దాటిన వారిలో ఈ వ్యాధి కనిపించదు. ఈ పేనుకొరుకుడు తలలో, గడ్డం, మీసాల్లో కాని రావచ్చు. దీన్నే అలోపేషియా మూసివర్యాలిస్ అంటారు. హోమియో చికిత్సా విధానం: ఇష్టానుసారంగా మందులు వాడడం వల్ల పేనుకొరుకుడు తగ్గకపోగా సైడ్ ఎఫెక్ట్స్కు గురవుతున్నారు. ఏ చికిత్సా విధానమైనా చాలా ఓర్పుతో తగ్గేవరకు డాక్టర్ పర్యవేక్షణలో చికిత్స సాగాలి. వీటికి సంబంధించి పాజిటివ్ హోమియోపతిలో కారణం ఏదైనా సమస్యను నయం చేసి ఆ ప్రాంతంలో కొత్త వెంట్రుకలు రావడం గమనార్హం. చాలా అద్భుతమైన మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఫలితాలు అందరికీ ఒకేలా ఉండవు. కొందరికి చాలా కొద్ది కాలంలోనే అనూహ్యమైన ఫలితాలు కనిపిస్తాయి. మరికొందరికి కొంత వ్యవధి పట్టవచ్చు. ఓపిగ్గా వాడినట్లయితే 100కు 100% ఫలితాలు చూడవచ్చు. ఈ మందులకు సంబంధించి ఎలాంటి ఆహార నియమాలు లేవు. వీటివల్ల దుష్ప్రభావం ఉండదు. వాము, వస, నల్ల జీలకర్ర ఈ మూడింటిని సమపాళ్లలో తీసుకుని కుండపెంకుని పొయ్యిమీద పెట్టి ఈ మూడు పదార్థాలు అందులో వేసి నల్లగా మార్చాలి. అలాగే కొబ్బరి చిప్పల్ని కూడా నిప్పుల మీద వేసి కాల్చాలి. ఆ మొత్తం కలిపి మెత్తగా నూరి ఆ మసిని తగినంత కొబ్బరి నూనెలో కలిపి గంధంలాగా తయారుచేసి ఆ గంధంతో పేనుకొరుకుడుపైన రుద్దుతూ 2 రోజులకొకసారి తంగేడు ఆకుతో కాని కాస్త పెసరపిండితో కాని తలస్నానం చేస్తూ ఉంటే ఈ పేనుకొరుకుడు వ్యాధి పోతుంది. నిమ్మరసం, వెల్లుల్లి రసం సమంగా కలిపి పేను కొరికిన చోట లేపనం చేస్తూ ఉంటే క్రమంగా వెంట్రుకలు ఉత్పన్నమవుతాయి. నేపాలీ గింజల్లోని పప్పు నలగకొట్టి ఆ పప్పుని నిమ్మరసంతో అరగతీసి ఇలా పేను కొరికిన చోట పూస్తూ ఉంటే వెంట్రుకలు మళ్లీ తిరిగి వస్తాయి. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.